ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి ఈరోజు 48వ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. 48వ శ్లోకంలో యోగస్థ కురు కర్మాణి, యోగంలో ఉంటూ కర్మలు ఆచరించు, బుద్ధి యోగం ద్వారా గొప్పగా కార్యాన్ని నిర్వహించవచ్చు. అస్గం తత్వ ధనంజయ అర్జున, బంధం లేకుండా అహంకారాన్ని తొలగించి ఆత్మదృష్టితో కర్తవ్యాన్ని నిర్వహించినప్పుడు బంధం తొలగిపోతుంది. సిద్ధ్వ సిద్ధ్వో జయోపజయాలను మనసును స్థిరంగా ఉంచు. సంజయుడు అనే రాజు యుద్ధంలో ఓడిపోయి దుఃఖంతో రాజమందిరానికి వచ్చినప్పుడు అతని తల్లి విధుల అతనితో పొగలాగా కలకాలం ఉండేదానికన్నా అగ్నిలాగా అరక్షణం ఉండడం ఉత్తమం అంటుంది. ఆ మాట అందరికీ గుర్తుగా మిగిలిపోయింది. ఆదిశంకరాచార్యులు 32 సంవత్సరాల కాలమే జీవించినా ఎలాంటి జ్ఞాన తేజస్సుతో భాషించారో మనందరం చూసాం. మనలో అల్పబుద్ధితో కూడుకున్న స్వభావం అంతా ధీరుని లక్షణాలు కలిగిన స్వభావంగా మార్పు చెందాలి. మన బుద్ధి వికాసానికి తగినట్లుగా మన బుద్ధికి తోచిన విధంగా మనం కార్యాలను చేస్తుంటాం. ఆ చైతన్య స్థితి ఒక్కొక్క పరిధిలో ఒక్కొక్క విధంగా కార్యనిర్వహణ చేపడుతుంది. ఈ బోధ మనకు గొప్ప సందేశాన్ని ఇస్తుంది. అల్ప బుద్ధితో కూడుకున్న వాని కార్యం కూడా అల్పమైనదిగానే ఉంటుంది. మంచి అవగాహన ఉన్న వ్యక్తి కార్యనిర్వహణ ఉన్నత విలువలతో కూడి ఉత్తమోత్తంగా ఉంటుంది. అతని తీరును బట్టి అతని యొక్క బుద్ధి చైతన్య వికాసాన్ని, పరిణితిని తెలుసుకోవచ్చు. సమత్వం యోగ ఉచ్యతే, సమతుల్యత అంతా యోగం నుంచి వస్తుంది. బాహ్య పరిస్థితులు ఒక వ్యక్తిలో ఎలాంటి అలజడిని కలిగించినప్పుడు ఆ వ్యక్తి పరిణతి చెందిన మనసు గలవాడుగా మనం భావించవచ్చును. ఈ శ్లోకానికి బుద్ధుడి నుంచి అల్పుని వరకు ఎన్నైనా ఉపమానాలు చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్కు చెందిన రచయిత గ్రే వాల్టర్ తన అనుభూతిని ఒక అంశంగా the living brain, సజీవంగా ఉన్న మెదడులో చాలా ఆసక్తిదాయకంగా చెప్పారు. కేంబ్రిడ్జ్లో నా గురువు సర్ జోసెఫ్ బార్క్రాఫ్ట్ నా పడవను తీసుకుని ఎన్నిసార్లు సరస్సులో ప్రయాణం చేశారు. పడవకు అటు ఇటు నీరు బుడగలు బుడగలుగా వచ్చి చిన్న చిన్న తరంగాలుగా అన్నీ కలిసి కొత్త అల ఆకారాన్ని తీసుకున్నప్పుడు చూడడానికి బాగుంది. సరస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడే ఈ మార్పులను చూడగలుగుతున్నామన్నది ఆయన చెప్పారు. ఉధృతమైన అట్లాంటిక్ సముద్రంలో ఆ అందాలను ఏ విధంగా చూడగలుగుతాం? మానసికమైన ప్రశాంతత, నిశ్చలమైన మనస్సు వలనే గొప్ప మానసిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అవగాహన, ఆత్మానుభవం పొందగలం. అందుచేత యోగ సాధనతో మానసిక సమతుల్యతకు సంబంధించి రెండు గొప్ప పదాలు ఉన్నాయి. అవి శమ, దమలు. మనస్సును నియంత్రణలో ఉంచుకోవడాన్ని శమ అని, పంచేంద్రాలను అదుపులో ఉంచుకోవడాన్ని దమ అని అంటారు. శమ దమలు గొప్ప సాంకేతిక పదాలు. శమ దమల నిత్య సాధన వల్ల సమతుల్యతను సాధించవచ్చు. ఇది ఏదో చేయలేని పని కాదు, ఇంద్రజాలం కాదు. ప్రతి ఒక్కరూ కర్మ చేస్తూనే దీన్ని సాధించవచ్చు.
స్వామి వివేకానంద గట్టిగా నొక్కి చెప్పిన మాట ఇది. ప్రశాంతమైన నిశ్చలమైన మనసు గల వ్యక్తి స్థిరంగా ఏ పనైనా చేయగలుగుతారు. ఉద్రేకపూరితులైన వారు ఈ విధంగా చేయలేరు. దీన్ని మనం మార్చుకోవాలి. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు చెప్పాడు. యోగ బుద్ధితో ఉన్నతమైన చైతన్య స్థితి నుంచి కర్మాచరణ చేస్తుండాలి. ఆ పనులు మంచివి అయి ఉంటాయి. అటువంటివి తనకు ఇతరులకు కూడా మేలు చేస్తాయి. మన గ్రంథాల్లో శమ, దమ గుణాలను చాలా ఉన్నతంగా పొగిడారు. శమ లక్షణం ఉన్నవారు గొప్ప కార్యశీలురు, ప్రపంచాన్ని ముందుకు నడిపించగల ధీశాలుగా ఉంటారు. మనందరం ఈ గుణాన్ని పెంపొందించుకుని కార్యరంగంలో ఉండాలి. ఈ శ్లోకం జీవితాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవడానికి కార్యాచరణ బోధిస్తుంది. వేదాంతం వ్యక్తికి చేయూతనిచ్చి జీవితంలో అత్యున్నతంగా ఎదగడానికి దోహదపడుతుంది. శమదమలను నిత్యం సాధన చేయవచ్చు. బుద్ధియోగం పవిత్రమైంది, అయితే చాలా కష్టమైంది. గొప్ప విషయాలు అన్నీ కష్టంతో కూడి ఉంటాయి. ఎక్కువ కష్టంతో ఉన్న కొద్దీ మనసుకు అది సవాలుగా ఉంటుంది. నాకు సాధారణమైన జీవితం వద్దు అనే మనోవైఖరి ఉండాలి. నేను ఎంత కష్టానికైనా ఎదురెదగలను, ఏ ఒక్కరి భిక్ష నాకు వద్దు అన్న ఆలోచన అద్భుతమైంది. గురునానక్ నుంచి గురు గోవింద్ సింగ్ వరకు అందరు గురువులు మనిషి తన స్వీశక్తిపై ఆధారపడి జీవించాలని బోధించారు. కష్టించి పనిచేసి సంపాదించు, కానీ యాచించవద్దు. సులభమైన జీవితాన్ని కోరవద్దు. భారతదేశంలో ఇంత కఠినంగా నిర్దేశించిన బోధ మరెక్కడూ లేదు. ఈ బోధలకు పంజాబ్లో అంతా ప్రభావితులయ్యారు. చాలా కఠినమైన దేశ విభజన సమయంలో శరణార్థులు వేలల్లో తరలివచ్చిన సమయంలోనూ ప్రజలందరూ ఈ బోధలతో చాలా నిబ్బరంగా ఉండగలిగారు. శరణార్థులుగా వచ్చిన వారంతా పని అడుగుతుండేవారు కానీ యాచించేవారు కాదు. మన గురువుల ప్రబోధంతో గొప్ప శక్తి ఉత్పన్నం కావడాన్ని ఈ సంఘటన ద్వారా గమనించవచ్చు. ఈ గీతను అనుసరించితే జాతి అంతా ఉత్తేజమవుతుంది. ప్రపంచమంతటా వేల మంది గీత ద్వారా ఉత్తేజితులవుతున్నారు. బర్క్లీ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ ఫ్రిడ్జ్ ఆఫ్ కప్రా తన గురించి వివరాలు సేకరించడానికి వచ్చిన వ్యక్తితో ప్రాచ్య దేశాల పట్ల ఆసక్తి నాకు తొలిసారిగా భగవద్గీత చదివినప్పుడు కలిగింది, అది నన్ను ఈ మార్గంలో పెట్టింది అన్నారు. అలాగే ఈరోజు గీతను చాలామంది చదువుతున్నారు, ప్రయోజనం పొందుతున్నారు. భవిష్యత్తులో గీత బోధతో ప్రభావితులై జీవించే గొప్ప మానవాళి మనము చూడగలుగుతాం. దయా సమర్థవంతమైన జీవన విధానాన్ని గీత అందరికీ ఉద్బోధిస్తుంది. ఈ శ్లోకంలో చెప్పిన సమతుల్యత లక్షణాన్ని 4-5 సంవత్సరాల పిల్లలకు కూడా కొద్దిగా చెప్పవచ్చు. సహజంగా పిల్లల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులో అది ఏమీ ప్రమాదం కాదు. కానీ పెరిగి పెద్దవారైనప్పుడు అదే మోతాదులో భావోద్వేగాలు ఉన్నట్లయితే వారి జీవితంలో వచ్చే ఆటుపోట్లకు చలించిపోతారు. అందుకే వారిని చిన్న వయసు నుంచే కొంచెం ప్రశాంతతను నేర్చుకోమని చెప్పాలి. అప్పుడే వారు తమ మనస్సును అదుపులో పెట్టుకోవడం నేర్చుకుంటారు. మనం అదుపులో పెట్టవలసింది ప్రపంచాన్ని కాదు. బయట నుంచి ఎవరైనా వచ్చి మనల్ని వెధవ అని తిట్టగానే మనం చాలా కృంగిపోవడమో రెచ్చిపోవడమో చేస్తుంటాం. అతను తిట్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం అదే ఆలోచిస్తుంటాం.
అమెరికా దేశస్తుడు ఒకరు నీ బుద్ధిని తీసుకుని వెళ్ళి ఇతరుల జేబులో పెట్టడం నీవు చేస్తున్న పెద్ద తెలివి తక్కువ పని అని అంటారు. మన బుద్ధిని మన జేబులోనే పెట్టుకోవడం నేర్చుకోవాలి. నిబ్బరంలో నిశ్చయంగా ఉంటాం. మనసుకు ప్రశాంతత లేకుంటే సమతుల్యంగా ఉండలేం. మనం గొప్ప వ్యక్తులుగా ఎదగాలంటే మనం వీటన్నిటినీ సాధించాలి. మనసుని అదుపులో పెట్టుకోవాలి. మనం ఇతర యంత్రాలను అదుపులో పెట్టుకోగలుగుతాం, కానీ మన మనసుని అదుపులో పెట్టుకోలేము. గీత ఇంద్రియాలను, మనసును రెండింటినీ అదుపులో పెట్టుకోమని చెబుతుంది. అప్పుడు మన జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. మొదట యోగం వల్ల సమతాస్థితి వస్తుంది అని చెప్పబడింది. 49వ శ్లోకం యొక్క అర్థాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.